Hi friends, welcome back to our channel అండి, Lakshmi channel. ఈరోజు వీడియో వచ్చేసి ఎంతో టేస్ట్గా ఉండే రసం అండి, Tomato rasam. టేస్ట్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇలాగ వేడి వేడి అన్నంలోకి ఇలాగ రసం వేసుకొని తిన్నాం అనుకోండి, టేస్ట్ సూపర్గా ఉందండి. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. దీని ప్రిపరేషన్ ఒకసారి చూడండి. ముందుగా ఇలాగ స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకొని ఇలాగ కొన్ని మిరియాలు, తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, తర్వాత 2 స్పూన్ల ధనియాలు వేసుకొని ఇలాగ వేయించుకోవాలండి, మంట మీడియంలోనే పెట్టుకొని. చూడండి ఫ్రెండ్స్, ఇవి ఇంక ఇలాగ వేగితే చాలండి, సరిపోతుంది. తీసి చల్లారనిద్దాం. తర్వాత అదే కళాయిలోనే ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత పప్పు దినుసులు వేసుకోవాలి. తర్వాత కట్ చేసిన ఆనియన్స్, ఒక 2 పచ్చిమిర్చి, ఒక 2 టమోటాలను ఇలాగ కట్ చేసుకొని వేసుకోవాలండి. తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. చూడండి, ఇలాగ రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత కచ్చకచ్చగా దంచిన 3 ఎల్లిపాయలు, కొంచెం పసుపు, తర్వాత ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలండి. కొంచెం మగ్గనివ్వాలి. తర్వాత ఒక స్పూన్ కారం వేసుకోవాలండి. కారం చూసి వేసుకోవాలి, ఎందుకంటే మనం మిరియాలు వేసినాం కదా, అందుకు. తర్వాత ఇలాగ కొంచెం నానబెట్టుకున్న చింతపండు రసం వేసుకోవాలండి. ఇలాగ వేసుకొని ఒక 2 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. చూడండి, ఇలాగ వాటర్ వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టి కొంచెం ఉడకనివ్వాలండి. తర్వాత మనం ఒక రోలు తీసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, మిరియాలను ఇలా కచ్చకచ్చగా దంచుకోవాలండి. తర్వాత ఇందులోకి ఒక 3 వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలి. మరి మెత్తగా కాకుండా ఇలా కచ్చకచ్చగానే వేసుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇంకా తర్వాత మూత చేసి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉడుకుతుంది కదా, ఇందులోకి మసాలా వేసుకోవాలి. తర్వాత గరం మసాలా ఒక స్పూన్, తర్వాత రసం పొడి వేసుకోవాలండి. వేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, సాల్ట్ ఏమైనా తక్కువగా ఉందేమో చూసుకొని వేసుకోవాలి. మూత పెట్టి ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలండి. చూడండి, 5 మినిట్స్ అయిన తర్వాత ఇలా ఉంది. లాస్ట్గా కొత్తిమీర వేసుకోవాలండి పైన అలాగా. చూడండి ఫ్రెండ్స్, అంతే అండి, ఎంతో టేస్ట్గా ఉండే Tomato rasam రెడీ అయింది. టేస్ట్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఇలాగ వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ మా ఛానల్ని. అంతే అండి, బాయ్ ఫ్రెండ్స్.